హలో అండి అందరికీ, భువనగిరిలో రీసెంట్గా ఓపెన్ అయిన Swarnagiri కి అయితే వెళ్ళినాము. అదే అండి యాదాద్రి తిరుమల Temple. ఈ Temple కి మీలో ఎంతమంది విజిట్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. Temple ఎంట్రీలో వెంకటేశ్వర స్వామి పాదాలైతే ఉంటది. ఇక్కడ వచ్చేసి వన్ నాట్ ఎయిట్ మెట్లు అయితే ఉంటది. కాలినడకలతో పైకైతే ఎక్కాలి మనం. సేమ్ తిరుమల తిరుపతి లాగే ఇక్కడ కూడా చాలా సూపర్గా డిజైన్ చేశారు. ఇందులో అయితే Temple కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటది. ఏ టైంకి ఓపెన్ అని డీటెయిల్గా రాసి ఉంచారు. దర్శనానికి పబ్లిక్ మాత్రం చాలా ఘోరంగా ఉన్నారు. ఇదంతా ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళ లైన్. శ్రీ వెంకటేశ్వర స్వామిని మేమైతే దర్శించుకున్నాము. ఇదంతా Temple బ్యాక్ సైడ్. ఇక్కడ వచ్చేసి గోమాత, గజేంద్ర స్టాచ్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి Temple.
वो तो उतरा चलो।
పక్కనే ఒక పెద్ద గంట ఉంటది. అది ఒకసారి గట్టిగా కొడితే మూడు సార్లు గంటకి తగిలితే మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయంట. ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణుడి స్టాచ్యూ పెట్టి చుట్టూ వాటర్ ఫ్లో పెట్టారు. ఇక్కడ వచ్చేసి దశావతారం మహావిష్ణు స్వామి, మధ్యలో దేవుడు, చుట్టూ వాటర్. ఆ వాటర్లో కాయిన్స్ వేస్తున్నారు అందరు వచ్చిన వాళ్ళు. కాయిన్స్ వేసి కోరిన కోరికలు కోరుకుంటే అవి జరుగుతాయని ఇక్కడ నమ్మకం. అవి జరుగుతుందో లేదో తెలీదు. నేనైతే ఒక కాయిన్ వేసి ఒక కోరిక కోరుకున్నాను. ఈ Temple మొత్తానికి మహావిష్ణువే అట్రాక్షన్. అలా చాలాసేపు ఫొటోస్ రీల్స్ తీసుకొని బయటికి అయితే వచ్చాము. ఇదంతా నైట్ టైంలో లైట్ వ్యూ తోటి సూపర్ కనిపిస్తుంది. అలా తిరుగుతూ తిరుగుతూ వెళ్తుంటే పక్కన అన్నదానం చేస్తున్నారు. ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది, మేమే లాస్ట్ వచ్చినాము. ఇక్కడ డైలీ అన్నదానం ఎవరో ఒకరు చేస్తూనే ఉంటారంట. మేమైతే తింటున్నాం, బాగానే ఉంది. పాపకు కూడా తినిపించినాం, మార్నింగ్ నుంచి ఆకలిగా ఉందని. ఇక్కడైతే అందరూ కూర్చొని మంచిగా ప్రశాంతంగా తింటున్నారు. మేము తినేసి వెళ్ళి ఒక వన్ అవర్ కూర్చొని అలా రెస్ట్ తీసుకున్నాం, పాపను ఆడిపించుకుంటా.
నైట్ వ్యూ చూద్దామని చాలాసేపు వెయిట్ చేసి నైట్ వ్యూ అయితే చూసినాము. ఆ లైటింగ్స్ అదంతా చాలా బాగుంది. ఇదైతే మా Swarnagiri Temple vlog. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.